ఈ లోకంలో జన్మించి జీవించుచున్న మనమందరము మన యొక్క పాపములను ప్రభుయేసు పాదముల యొద్ద ఒప్పుకొని పరిశుద్ధుడైన క్రీస్తు చిందించిన రక్తంలో మనం పాపములు కడగబడి పరిశుద్ధులుగా తీర్చబడినప్పుడు క్రీస్తే నిజరక్షకుడు అని నమ్మి యేసు ప్రభు అని మన నోటితో ఒప్పుకొనినప్పుడు మనం క్రీస్తు సంబంధులుగా మార్చబడతాము. ఎప్పుడైతే మనం క్రీస్తు సంబంధులుగా మార్చబడతామో అప్పుడు వాగ్దాన ప్రకారము అబ్రహాము సంతానమై వారసులుగా తీర్చబడతాము. వారసులకు అన్నిటికీ కర్తయ్యున్నను బాలురై ఉండటం వల్ల దాసులతో సరిసమానంగా ఏ భేదం లేకుండా ఉంటాము. గృహ నిర్వాహకుడు దినం వచ్చినప్పటి వరకు సంరక్షకుడి యొక్క నీడలోను గృహ నిర్వాహకుడి యొక్క రక్షణలోను మనం కాపాడబడతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు మాటల్లో నుంచి మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఈ లోకంలో ఉన్న అన్యజనులతో మనం సరిసమానంగా ఆశీర్వదింపబడతాము. ఈ లోకంలో ఉన్న పారంపర్యాచారాలతో కూడా మనం సరిసమానంగా ఉంటాము, కానీ వాటిని మనము పాటించుకోకుండా ఉండాలి. మనము సంరక్షకుని యొక్క నీడలో అనగా పరిశుద్ధాత్ముని యొక్క సంరక్షణలో మనం ఉండి మన యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉండాలి. గృహ నిర్వాహకుడైన దైవజనుడు బోధించుతున్న వాక్యమును జీవాహారముగా భుజించి మనము బాలురులను యవ్వనస్తులను బలము పొందిన వారుగా మార్చబడే వారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం నిజ దేవుణ్ణి అంగీకరించి క్రీస్తు సంబంధులుగా మార్చబడి వారసులై ఉండాలని, ప్రభు యేసు రాజ్యంలో చేరాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.